ప్రజలారా, ఆపరేషన్ కగారు కేంద్ర ప్రభుత్వం అదేదో సంక్షేమ పథకంలాగా ప్రకటించి 17 నెలలు అవుతుంది. ఈ 17 నెలల కాలంలో దాదాపుగా నిన్నటి ఎన్కౌంటర్తో కలుపుకుంటే 528 మందిని 17 నెలల్లో చంపేసిన పరిస్థితి మన ముందు కేంద్ర ప్రభుత్వం ఆవిష్కరించి ఉన్నది. ఆ 528 మందిలో దాదాపుగా 450 మంది ఆదివాసులు చనిపోయినారు. అందులో 150 మంది మహిళలు కూడా ఉన్నారు. అనేకమైన అసంఖ్యాకమైన ఆదివాసీ మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారు. నమ్మశక్యంలా కాని పరిస్థితులు దండకారణ్యంలో నెలకొని ఉన్నాయి. ఒక్కసారి సమాజం అంతా మేము చెప్తున్న విషయాల ఎడల దృష్టి పెట్టాలని సవినయంగా కోరుతా ఉన్నాం. దండకారణ్యంలో 650 క్యాంపులు వెలసిల్లి ఉన్నాయి. ఆ క్యాంపుల్లో యుద్ధంలో పనిచేసే సరిహద్దుల్లో ఉండే భద్రతా దళాలు ఉన్నాయి. వాటి పేరే ఇండో టిబెటన్ సరిహద్దు దళాలు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సు, సిఆర్పిఎఫ్ బలగాలు, కోబ్రాలు, డిఆర్జీ బలగాలు, రకరకాల బస్తర్ టైగర్సు, రకరకాల బలగాలు మోహరించి ఉన్నాయి. లక్షలాది మంది, 7 లక్షల భారత సైన్యం అక్కడ ఉంది. మనం ఇవాళ పౌర సమాజంగా ఆలోచించాల్సింది ఏంటి అంటే, దండకారణ్యం భారతదేశానికి సరిహద్దా? అది సరిహద్దు కానప్పుడు సరిహద్దు బలగాలు అక్కడ ఎందుకు మోహరించబడి ఉన్నాయి? క్యాంపులు ఎందుకు పెట్టారు? క్యాంపులు పెట్టారు సరే, ఎవరి అనుమతి తీసుకొని పెట్టారు? పెసా చట్టం ఏం చెప్తుంది? ఆదివాసీల రక్షణ కోసం కొన్ని రక్షణ చట్టాలను తయారు చేసింది. ఆ పెసా చట్టం ప్రకారంగా ఎవరు కూడా ఆదివాసేతరులు అక్కడ ఏదైనా నిర్మాణం చేయాలంటే గ్రామ కమిటీ తీర్మానం ఉండాలి. ఏ గ్రామ కమిటీ తీర్మానం లేకుండా ఇన్ని ఏళ్లుగా అక్కడ అన్ని క్యాంపులు ఎందుకు ఏర్పాటు చేసి ఉన్నారు? అక్కడి నుంచి మొదలు పెడితే తెలంగాణ వరకు, పూసుగుప్ప వరకు తెలంగాణలో ఇంకా 4 పోలీస్ క్యాంపులు వేయటానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఈ పరిస్థితి అంతా దేనికోసం, ఎందుకోసం? ఆపరేషన్ కగార్ అన్నారు. ఆపరేషన్ కగార్ అంటే తెలుగులో మనం అంతిమ యుద్ధం అనొచ్చు. అంతిమ యుద్ధం, ప్రభుత్వం, దేశం, భారతదేశం యుద్ధం ఎవరి మీద ప్రకటించింది?
సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? సొంత భారత పౌరుల మీద యుద్ధం చేయొద్దు, సొంత బిడ్డలను చంపుకుంటారా అని అడిగింది. మీరు యుద్ధం చేస్తున్నది, చంపుతున్నది, పొట్టను పెట్టుకుంటున్నది ఎవరిని? నిన్న జరిగిన ఎన్కౌంటర్లో మే 21, 2025 నాడు జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయి చంపేసి వెనక్కి తిరిగి వచ్చిన బలగాలను ప్రధానమంత్రి స్థాయి గల వ్యక్తి శభాష్ అంటే, మెచ్చుకుంటే, వాళ్ళ చర్యలను చూసి గర్విస్తున్నానంటే ఎక్కడ పెట్టుకోవాలి తల? ఒక ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు అది అంతర్జాతీయ మీడియా కవర్ చేస్తుంది. కేంద్ర హోంశాఖ మంత్రి వాళ్ళను ప్రశంసిస్తాడు. అవార్డులు రివార్డులు ఇచ్చే సంస్కృతి ఎక్కడి నుంచి వస్తుంది? అత్యాచారాలు చేసిన వాళ్ళను అర్ధాంతరంగా జైలు నుంచి విడుదల చేసి దండలేసి సన్మానం చేసే సంస్కృతి మనదా? ఏంటిది, ఎటుపోతుంది? మీరు బలగాలను ఆ రకంగా ప్రశంసిస్తే, రివార్డులు ఇస్తే, అవార్డులు ఇస్తే, క్యాష్ పథకాలు ఇస్తే ఇంకా హింస పెరిగిపోతుంది కదా. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపటానికి లేదు. ఆ చంపాల్సిన అవసరం వచ్చింది అంటే న్యాయస్థానాలు ఒక పద్ధతి ప్రకారంగా ట్రయల్ చేసి ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత రేర్ ఆఫ్ the rarest కేసుల్లో మరణశిక్ష విధిస్తుంది. కానీ మీరు బలగాలకు ఆ రకంగా పూర్తి అధికారాలు ఇచ్చి, బలగాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చి, అత్యాధునికమైన ఆయుధాలు ఇచ్చి చంపండి, నరకండి, ఈ తేదీ లోపల 2026 మార్చి 31 మీకు చెప్తున్నాను, 31 లోపల తుదముట్టించండి. చివరి నక్సలైట్ను కూడా ఏ పొదల దాక్కున్నా లాక్కొచ్చి న్యాయస్థానం ముందు పెట్టమంటలేదు, చంపేసేయండి అంటుంది. ఏడున్నాం మనం? ఎటు ప్రయాణం చేస్తున్నాం? మధ్యయుగాల నాటి న్యాయానికి పోతున్నామా? దేశాన్ని మీరు ఎటు తీసుకెళ్ళదలుచుకున్నారు? మీ పరిపాలన ఎట్లా నిలబడబోతుంది చరిత్రలో? ఒక ఆదర్శంగా, ఒక అనుసరించే విధంగా నిలబడబోతుందా? ఈ చంపటం అనేది చట్టాలు ఒప్పుకుంటాయా? మీరు అట్లా మాట్లాడవచ్చా? రాజకీయాలను, రాజకీయ పార్టీని రాజకీయంగా ఎదుర్కోండి. నంబాల కేశవరావును 45 సంవత్సరాలుగా, 50 సంవత్సరాలుగా ఆయన చేతిలోకి ఆయుధం ఎందుకు వచ్చిందో శాస్త్రీయంగా విశ్లేషించండి. ఆయుధం పట్టుకున్నంత మాత్రాన ఆయుధ చట్టం చెప్తుంది అది ఎంత నేరమో, చంపటానికి లేదు కదా.
ఆయుధాలు పట్టుకుంటే చంపటమే సమాధానమైతే, ఆయుధాలు పట్టుకున్నది మిలిటరీ పట్టుకున్నది, వాళ్ళు నేరస్తులు. పోలీసులు పట్టుకున్నారు, వాళ్ళు నేరస్తులు. వాళ్ళను చంపుతారా మీరు? మీరు ఈ బలగాలను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి, దండకారణ్యానికి ఎందుకు పంపిస్తున్నారు? ఎవరైనా దారి తప్పితే దారి తప్పిన వాళ్ళను సక్రమార్గంలో పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెట్టండి అని చెప్తున్నారా, చంపేయండి అని చెప్తున్నారా? వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్తున్నారో సమాజం ఆలోచించాలి. వాళ్ళు చంపటానికి వెళ్తున్నారు, చంపటానికి ఎవరికి కూడా అధికారం లేదు. ఈ మావోయిజం అనేది నిజంగా దేశం నుంచి పోవాలనుకుంటే ఆకలిని అడ్రస్ చేయండి, దరిద్రాన్ని గురించి మాట్లాడండి, అసమానతల గురించి మాట్లాడండి. ఈ దేశంలో అవి ఉన్నంత వరకు మావోయిజం నశించదని డీజీపీ గారు చెప్తున్నారు, వినండి. అంత సులభంగా పోదు. కేశవరావును చంపినంత మాత్రాన కేశవరావు ఏ ఆశయాల కోసం ముందుకొచ్చిండో, సమాజం ముందు ఆవిష్కరించిండో ఆశయాలు మిగిలే ఉంటాయి. ఆయన పోతే కోటాని కోట్ల మంది పుట్టుకొస్తారు, ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్తారు. ఆ ప్రజల డిమాండ్లు ఏమున్నాయో, ఆ ఆకాంక్షలు ఏమున్నాయో వాటిని పరిశీలించండి, వాటిని పరిగణలోకి తీసుకోండి. కానీ చంపేయటం వల్ల ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కారం కావనేది గుర్తుపెట్టుకోండి. 7వ తారీఖు నాడు మీరు కర్రెగుట్టలో చంపిన 28 మంది శవాలు బీజేపీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఇప్పుడు కూడా 28 మందిని 21 నాడు చంపిండ్రు, ఇంకా ప్రకటిస్తలేరు, గుట్టలుగా పడి ఉన్నాయి. ఇంతకీ కేశవరావు శవాన్ని ఇస్తలేరు అంటే అనుమానాలు వస్తున్నాయి. ఇస్తామని మీరే ఒప్పుకుంటుంది, మీరే కుటుంబీకులకు చెప్పిండ్రు, మీరే ఆ శవాన్ని ఇవ్వటానికి నిరాకరిస్తున్నారు. ఆయన బ్రతికున్నాడా చనిపోయాడా చెప్పాల్సిన రాజ్యాంగబద్ధమైన బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ చనిపోతే ఆ శవాలను భద్రంగా గౌరవంగా కుటుంబీకులకు వెంటనే అప్పచెప్పాల్సిన చట్టబద్ధమైన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకు మళ్ళీ ఇంకా 2 రోజుల తర్వాత ఇస్తామని అంటున్నారు ఇప్పుడు? ఎందుకట మీకు ఇంకా 2 రోజులు పట్టడం ఇంకెందుకట? ఈ దోబూచులాట ఏంటి? మీరు వెళ్ళండి ఇస్తామంటారు, వాళ్ళు పాపం అమాయకులు వెళ్ళిండ్రు. జగదల్పూర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రండి మీకు శవమేమం ఎందుకు ఇవ్వరు అని అడుగుతున్నాం. శవానికి కూడా హక్కులు ఉంటాయని అడుగుతున్నాం. కుటుంబీకులకు హక్కులు ఉంటాయి, శవాలకు రాజకీయాలు లేవు.
ఏ రాజకీయం లేని శవాన్ని గౌరవంగా టెర్రరిస్టులను సైతం ఉరిదీసి ప్రభుత్వమే పాతిపెట్టినప్పుడు వాళ్ళ ఆచారాల ప్రకారంగా పాతిపెట్టింది. వీళ్ళు ఒక గౌరవంగా వాళ్ళ ఆచారాల ప్రకారంగా, వాళ్ళ రాజకీయ విశ్వాసాల ప్రకారంగా అంత్యక్రియలు నిర్వహించుకునే అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నాం.